నమస్తే, welcome to T V triple nine news. Thungathurthi Ganesh నవరాత్రోత్సవాలను పురస్కరించుకుని సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలోని శ్రీ పట్టాభి సీతారామస్వామి దేవాలయం వద్ద ఆదివారం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మందుల సామేలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. విగ్రహ నిర్మాణ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే గారికి గుడిపూడి వెంకటేశ్వరరావుకి శాలువా కప్పి సన్మానించారు. వారు మాట్లాడుతూ ప్రజలు సుఖ సంతోషాలతో ఆరోగ్యవంతులుగా ఉండాలని, నేను తుంగతుర్తికి ఎంతో రుణపడి ఉంటానని, తప్పకుండా అభివృద్ధి చేస్తానని అన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు Dongari Govardhan, single window chairman Gudipati Saidulu, పట్టణ అధ్యక్షులు ఉప్పల రాంబాబు, ముత్యాల వెంకటేశ్వర్లు, ఝాన్సీ జలంధరు, అక్కెనపల్లి నరేష్, రాములు తదితరులు పాల్గొన్నారు.
ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. కొద్దిగా పసుపు కలశం మీద వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. కొద్దిగా కుంకుమ. ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. అనబద్ధో బలే రాజా దానవేంద్రో మహాబల తేన త్వామర్బధ్నామి రక్షాబంధనమాచరేద్ విశ్వేత్తాతే సవనేశో ధ్రువాధ్యాయాగజర్ధమగవన్నింద్రసంతతే ఆరావతం యత్పురుషం మృతం వస్వపావృణ శరభాయ ఋషి బంధవేత్. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. నారికేల ఫల నివేదనం. ఆ వెనక కొబ్బరికాయలు పట్టుకుని తీసుకో. యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పనే బృహస్పతే ప్రసోదాస్థానో పట్టుకోండి. కొట్టండి కొట్టండి. యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పనే బృహస్పతే ప్రసోద స్థానో ముంచంత గుమ్మసః. నారికేల ఫల నివేదనం సమర్పయామి. యా ఫలనీర్యా ఫలా పుష్ప గ్లాస్. యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పనే బృహస్పతే ప్రచోదాస్థానో ముంచంత గుమ్మసః. ఓం సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వన్నారాయణారాయణగుం హరిం విశ్వమే వేదం పురుషస్తద్విశ్వముజీవతి పదం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం నారాయణ పరో ధ్యాతాధ్యానం నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వన్నారాయణ పరః నారాయణ పరోధ్యాదాధ్యానం నారాయణ పరః యత్ర జగత్ సర్వం దృశ్యతే ప్రణయతే బ్రాహ్మణార్షేయ ఉద్ధరేత్ అక్షంతలు చేతికివ్వండి. బ్రాహ్మణార్షేజబుద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వైవం దేవతా భరతి యావదేర్వే దేవతాస్తా సర్వ వేద విధి బ్రాహ్మణ నాణ్యపంథాయనాయ విద్యతే ఆనందమంగళ నీరాంజనం సమర్పయామి. అందరు అక్కడి నుంచే చూసి నమస్కారం చేయండి. జై బోలో గణేష్ మహారాజ్ కి. జహారా శక్రః ప్రవిద్వాన్ ప్రతిహస్తస్రః త్వమేవం విద్వానమృత ఇహ భవతి నాణ్యపంథా అయనాయ విద్యతే ఆనందమంగళ నీరాంజనం సమర్పయామి.
గారు, గౌరవ రాంబాబు గారు, యాకన్న గారు, మన వెంకన్న గారు, ఝాన్సీ, మన సింగిల్ విండో చైర్మన్ సైల్ గారు, ఇక్కడున్న జనార్దన్, ఇక్కడ మీరందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వెంకన్న ఎస్సీ ఎస్టీసీల అధ్యక్షుడు వెంకన్న గారికి అందరు కూడా పేరు పేరున మా మహిళా సోదరులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఈ తుంగతుర్తికి నాకు ఇరవై రెండు ఇరవై నాలుగు ఏళ్ళ బంధం. ఎందుకంటే నిజంగా సత్యనారాయణ సార్ రాలే. అయ్యో ఏ హాస్పిటల్? అయ్యయ్యో, అరే రే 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 రే, అయ్యో, మా సత్యనారాయణ సార్ కానీ నేను కానీ తర్వాత మా జానీ వీళ్ళందరం కూడా ఆ సెంటర్లో ఉద్యమం చేసి ఉద్యమం చేసిన వాళ్ళం. నన్ను గుర్తించిన కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి మీ అందరి దీవెన వల్ల ఇవాళ ఎమ్మెల్యే అయ్యి నేను గణేష్ మహారాజ్కు నేను ఇవాళ పూజ చేసే భాగ్యం కలిగింది నాకు. అందుకనే ఈ తుంగతుర్తి గడ్డకు వందనం, తుంగతుర్తి బిడ్డకు వందనం, శుభాభివందనం. మా మహిళా సోదరులందరికీ కూడా నేను శుభాకాంక్ష తెలియజేస్తూ, మొన్నటిదాకా వేరే పార్టీలు కూడా ఏమనుకున్నారంటే దేవుడా కాలం కావద్దు కాలం కావద్దు అనుకురు. ఇక కాలం అయితే పుల్లు పుల్లు తెచ్చింది.
వానలు మంచి వానలు వచ్చినాయి, చెరువు కుంటలు నిన్నాయి, ఆబాద్ అయినాయి. అతి తొందరలో మనం ఈ ఎస్ఆర్ఎస్పి కాలువ కూడా వదిలిపెడతా ఉన్నాం. కనుక పంటలు పంతాయి, అందరూ కూడా సుఖశాంతులతోని ఆరోగ్యవంతంగా ఉండాలని నేను కో నేను ఆ భగవంతుని కోరుకుంటూ మరి ఈ రాత్రి అయినా కూడా తుంగతుర్తి అనగానే తప్పకుండా పోవాలని నేను రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మన నియోజకవర్గానికి ఇది కేంద్రం. ఈ కేంద్రంలో ఒక శుభకార్యం చేయాలని కూడా నేను అనుకుంటా ఉన్నా. అది భగవంతుడు మీ దయ వల్ల మంచి శక్తిని ఇస్తే ఈ నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలబెట్టాలని నేను అనుకుంటా ఉన్నాను. అందుకోసమనే ఇప్పుడు ఆ ఎలిపల్లి కాడ దాదాపు రెండు వందల ఇరవై ఎకరాలు అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలని కూడా అనుకుంటున్నాం. ఇక్కడ ఒక ఐటీఐ కాలేజ్ పెట్టాలని ఇక్కడ అనుకుంటున్నాం. కనుక దేవుడు ఆశీర్వదిస్తే ఇవన్నీ కూడా తొందరనే కోర్టు కూడా కోర్టు కడతానికి కూడా మా ఆ అమౌంట్ కూడా తయా సీఎం గారితో మాట్లాడి అది కూడా అందుబాటులో తీసుకొస్తానని కూడా నేను మనవి చేస్తూ, మరి ఇక్కడ నన్ను ఆహ్వానించిన ఈ కమిటీకి తుంగతుర్తి విజ్ఞ రామాలయ కమిటీకి నేను నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you Ramulu. Okay.